నాతో ఉండకపోవచ్చు, ఉండకున్నా కూడా వాళ్ళు కూడా బాగా పనిచేసి ఉన్నారు, నిజాలు ఒప్పుకొని తీరాలా. కాబట్టి ఆ కమిటీలకి మిన్నగా, ఆ కమిటీల కంటే ఎక్కువగా బీజేపీ రాష్ట్ర నాయకులు కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారిని, బీజేపీ రాష్ట్ర నాయకులు కర్ణాటక సురేందర్ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఆ కమిటీ సభ్యుల కంటే మిన్నగా ఇంకా మీరు పోటీ పడి పనిచేయాలని చెప్పని, అన్నిటికీ మించి కమిటీలో దయచేసి కమిటీ సభ్యులందరూ ఈ ఒక్క మాట వింటే నేను ముగించేస్తా. కమిటీ సభ్యులందరూ కూడా ఐకమత్యంగా ఉండండి. ముఖ్యంగా మీరు ఐకమత్యంగా లేకుంటే మీ 6 మంది ఒకే దారి అయితే మీ చేతుల్లో హాస్పిటల్ ఉంటుంది, 10 మందికి మేలు చేయొచ్చు. మీ 6 మందిలో ఐకమత్యం లేకుంటే 6 దారులు అయితే మా సూపరింటెండెంట్ గారు దాన్ని 60 దారులుగా చేస్తారు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎక్కడా కూడా తేడా లేకుండా మీ 6 మంది కలిసికట్టుగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇప్పుడే అతిథులు వచ్చారు, వారు మాట్లాడిన తర్వాత సన్మానం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కమిటీ కన్వీనర్ మడపర్తి శ్రీనివాసరావు గారికి, ముఖ్యంగా కమిటీ సభ్యులకి కన్వీనర్ కూడా నేను మనవి చేసి ఏంటంటే, దయచేసి మీరు కూడా ఈ బాధ్యతల్ని హోదా కింద భావించవద్దు. ఎందుకని చెప్తున్నానంటే ఇది బాధ్యతలు మాత్రమే. జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అనేక రకాల వస్తువులు అవసరం ఉంది, అవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. వస్తువులు లేకుండా, స్టాఫ్ లేకుండా మనం హాస్పిటల్ డాక్టర్ల మీద లేక స్టాఫ్ మీద మనం ఏదో పెత్తనం చేయాలని చూస్తే అది కూడా సరికాదు. కమిటీ సభ్యులు కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఉన్నంతలో, మనకు అవకాశం ఉన్నంతలో, మనకు వీలైనంతలో 10 మందికి మేలు చేయాలి. ముఖ్యంగా ఏదైతే స్కానింగ్ టెస్ట్లో కదండి, స్కానింగ్ సెంటర్, ఎంఆర్ఐ స్కానింగ్ సంబంధించి ఇంతమంది మీరు ఉన్నారు, విస్తృతంగా ప్రచారం చేయండి, విస్తృతంగా ప్రచారం చేయండి. ఎంఆర్ఐ స్కానింగ్ సంబంధించి అతి తక్కువ ధరలకి ఇక్కడ పరీక్షలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సిటీ స్కాన్ కూడా. అందుకే నేను కూడా ఓ 6 నెలలకు ఒకసారి హెల్త్ పరీక్షలు చేసుకోవటం నాకు అలవాటు. 6 నెలలు పూర్తయింది. మరో 10 రోజుల్లో ఓ శాసనసభ్యుడిగా నేనే ఇక్కడికి వచ్చి ఎంఆర్ఐ సిటీ స్కాన్ తీసుకోవాలని వచ్చాను. ఎందుకని చెప్తున్నానంటే అంత మంచి ఎక్విప్మెంట్ ఉంది. ఇది ఎవరికి తెలియదు. ఎవరికి తెలియక మనం వేల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్లో ధారాదత్తం చేస్తున్నాం. ప్రైవేట్ హాస్పిటల్ పోండి, తప్పులేదు. హాస్పిటల్ అంటే మీకు నమ్మకం ఏదంటే ఆడికే పోవాలా. కానీ టెస్ట్ ఆడైనా ఒకటే, ఏడైనా ఒకటే. మీరు ప్రైవేట్ ల్యాబ్ల చుట్టూ తిరిగి వేల రూపాయలు పోగొట్టే బదులు ఇక్కడ కానీ వచ్చినట్లయితే మన కమిటీ సభ్యులు అందరూ ఉంటారు, దగ్గర ఉండి తీసుకుంటారు, మీకు తక్కువ డబ్బులకి అవుతుంది. మరీ నిరుపేదలైతే ఉచితంగా కూడా చేసేదానికి పూర్తి సిద్ధంగా ఉంటారని తెలియజేసుకుంటూ కమిటీ సభ్యులు కూడా మనం చేసేది ఒకటే, కన్వీనర్ గారు, కమిటీ సభ్యులందరూ మీకు ప్రత్యేకంగా ఒక రూమ్ ఉంది, ఇక్కడ రూమ్ ఏర్పాటు చేసుకున్నాం. కళ్యాణ్ గారు ఆ లాక్స్ అన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. మీరు ఆ యొక్క కమిటీ హాల్లో మీరు కూర్చొని అందుబాటులో ఉండండి. ప్రతిరోజు కూడా ఒకరు ఉండేటట్టు, 6 మంది ఉంటామంటే ఎవరికి అభ్యంతరం లేదు, కానీ రోజుకు ఒకరు ఖచ్చితంగా ఉండేటట్టు. అటు నేను బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, లేదా ఎవరైనా పేదలు ఇంకెవరైనా ఫోన్ చేస్తే దగ్గరుండి ఒక పేషెంట్ వస్తాడు. పేషెంట్ వచ్చిన తర్వాత పేషెంట్ తిరగాలంటే కొంచెం కష్టం అవుతుంది. మీరు కమిటీ సభ్యులుండి వాళ్ళని తీసుకొని వచ్చి ఆడ కూర్చోబెట్టి కప్పు టీ ఇచ్చి వాళ్ళకి ఏం కావాలో అక్కడ తీసుకెళ్లి దగ్గరుండి మీరు చేయగలిగితే అది మీకు. ఈ యొక్క కమిటీ సభ్యులు అనేది ఏదో ఏర్పాటు చేశాం. ఈరోజు సురేష్ రెడ్డి గారు వచ్చారు, నేను వచ్చా, వంశీ గారు వచ్చారు, ఒక షాలువ కప్పాం, వెళ్ళిపోయారు అనే పద్ధతి కాదు. చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను, స్థానిక ఎమ్మెల్యేగా నాకు జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలకు సంబంధించి కళ్ళు, ముక్కు, చెవులు ఈ కమిటీయే, దాంట్లో రెండో ఆలోచన కూడా లేదు. కాబట్టి ప్రిన్సిపాల్ గారైనా, సూపరింటెండెంట్ గారైనా, ఆల్ హెచ్ఓడిస్ అయినా, పెద్ద హాస్పిటల్ స్టాఫ్ మొత్తం గుర్తుపెట్టుకోండి, ప్రతి దాంట్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఓ శాసనసభ్యుడి మాటకి మీరు ఎంత గౌరవిస్తారో, ఓ మంత్రి మాటకి మీరు ఎంత గౌరవిస్తారో, జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో కమిటీ కన్వీనర్ ఏదైతే మన శ్రీనివాసరావు గారు కానీ కమిటీ సభ్యులు వారందరి మాట కూడా అంతే గౌరవం ఇవ్వాలని చెప్పని దానిలో రెండో ఆలోచన కూడా లేదని, హాస్పిటల్లో ఏం జరుగుతుందా, ఏం జరిగిందా అవన్నీ తెలుసుకునేది అనేక రకాల మార్గాల ద్వారా నాకు సోర్సెస్ ఉన్నా అంతిమంగా నేను నిర్ణయం తీసుకునేది ఈ కమిటీ సూచనల మేరకే నిర్ణయం తీసుకుంటాం. ఎందుకు ఇంత దూరం చెప్తున్నానంటే మా దృష్టిలో కమిటీ అనేది ఆషామాషి కాదు.